Hello friends, welcome back to our channel. వినాయకుడి సేవలో ఓ ముస్లిం సోదరుడు అన్నీ తానై ఆ వాడలో ఉన్న హిందువులతో కలిసి ఎంతో వైభవంగా గణపతి ఉత్సవాలు నిర్వహిస్తున్నాడు. లంబోదరుడికి ఏకంగా రెండు వందల పదహారు కిలోల లడ్డూని సమర్పించి తన దైవభక్తిని చాటుకుంటున్నాడు. వరంగల్ జిల్లా నర్సంపేట మండలం ముత్తూజిపేట గ్రామంలో Riyaz A R seeds and fertilizers దుకాణం నిర్వహిస్తూ ఉన్నాడు. గత నాలుగు సంవత్సరాల నుంచి గణపతి నవరాత్రి ఉత్సవాలను తన సొంత డబ్బులతో నిర్వహిస్తూ ఉన్నాడు. గత వారం రోజులుగా వినాయకుడి పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నాడు. రెండు వందల పదహారు కిలోల లడ్డూను తయారు చేయించి శనివారం డప్పు వాయిద్యాలు, కోలాటాల నడుమ అడుగడుగునా కొబ్బరికాయలు కొడుతూ వినాయక మండపానికి చేరారు. వినాయక నిమజ్జనం తర్వాత స్వయాన గ్రామ ప్రజలందరికీ లడ్డూను పంచుతామని తెలిపారు రియాజ్. ఈ విధంగా చేయడం తనకు చాలా సంతోషంగా ఉందని. ఇదిలా ఉంటే వినాయక చవితి ఉత్సవాలు అంటేనే మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తాయి. తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో ప్రతి ఏడాది ముస్లింలలో వినాయక చవితి ఉత్సవాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. ఈ ఏడాది కూడా తొమ్మిది రోజుల పాటు హిందువులతో సమానంగా ముస్లింలు కూడా వినాయకునికి పూజలు నిర్వహించారు. సాంస్కృతిక కార్యక్రమాల్లోనూ చురుగ్గా పాల్గొన్నారు. ఇక కొన్ని చోట్లయితే గణేశుడు లడ్డూ వేలంలోనూ పాల్గొని మహాప్రసాదాన్ని దక్కించుకున్నారు. హిందూ ముస్లింలు అన్నదమ్ముల్లా కలిసుంటారని నిరూపించారు. ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ మండలం భట్పల్లి గ్రామంలో శ్రీ విఘ్నేశ్వర గణేష్ మండలి ఆధ్వర్యంలో వినాయకుడి మండపం ఏర్పాటు చేశారు. పదకొండు రోజుల పూజల అనంతరం వినాయకుడి లడ్డూ వేలం వేయగా చాలామంది ఉత్సాహంగా వేలంలో పాల్గొన్నారు. గ్రామానికి చెందిన అఫ్జల్ ముస్కాన్ దంపతులు సైతం వేలంలో పాల్గొన్నారు. పోటాపోటీగా సాగిన వేలంలో పదమూడు వేల రెండు వందల పదహారుకు అఫ్జల్ దంపతులు లడ్డూను దక్కించుకున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు వారిని ఘనంగా సత్కరించారు. మత సామరస్యానికి ప్రతీకగా నిలిచిన అఫ్జల్ దంపతులను పలువురు అభినందించారు. మాజీ మంత్రి B R S party working president K T R ఆ దంపతులను అభినందిస్తూ ట్విట్టర్ ఎక్స్లో పోస్ట్ చేసుకొచ్చారు. గంగా జమున తహజీబ్ అంటూ ప్రశంసించారు. అసలైన తెలంగాణ సంస్కృతికి అద్దం పట్టాలని ముస్లిం దంపతులను కేటీఆర్ కొనియాడారు. ఈ మత సామరస్యం ఇలాగే కొనసాగాలని ఆకాంక్షించారు. ఇక ఖమ్మం మండలం ఆరింపుల గ్రామంలోనూ వినాయకుడి లడ్డు మత సామరస్యానికి ప్రతీకగా నిలిచింది. నవరాత్రుల అనంతరం గ్రామంలోని వినాయకుడి లడ్డు వేలం వేయగా గ్రామానికి చెందిన ముస్లిం దంపతులు దాదాసాహెబ్ షమీ వేలంలో పాల్గొన్నారు. పోటాపోటీగా జరిగిన వేలంలో చివరకు లడ్డూను ఇరవై మూడు వేల ఐదు వందలకు సాహెబ్ దంపతులు దక్కించుకున్నారు. దక్కించుకుని మత సామరస్యాన్ని చాటారు. హిందూ ముస్లిం అనే భేదాలు లేవని చాటి చెప్పేందుకే తాను వేలంలో పాల్గొన్నట్లు సాహెబ్ వెల్లడించారు. ఇదే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.